Welcome to Sri Nagu Vlogs. ఈరోజు నేను మీకు మిరప తోట, దానికి సంబంధించి ఖర్చు ఎంత ఉంటుంది, దానికి రాబడి ఎంత ఉంటుంది, కూలీలు, దానికి సంబంధించి అన్ని చూపించబోతున్నాను. ఈరోజు మనం మిరప తోటలో ఉన్నాం. మిరప తోట విశేషాలను నేను మీతో పంచుకోబోతున్నాను.
ఇప్పుడు మీరు చూస్తున్న ఈ మిరప తోట వచ్చేసి ఒక ఎకరంలో వేశారు. ఒక ఎకరానికి వచ్చేసి దాదాపుగా 1,00,000 రూపాయల వరకు ఖర్చు అవుతుందంట. రాబడి మాత్రం అప్పటికి ఈ మిరపకాయలు కోసి ఎండబెట్టి మార్కెట్కి తీసుకెళ్ళినప్పుడు అప్పుడుండే రేట్ను బట్టే రాబడి అనేది ఉంటుంది. చాలా సందర్భాల్లో అయితే మిరప రైతుకి రాబడి అయితే ఉండదు. పెట్టిన పెట్టుబడికి సరిపోతాయి తప్ప రాబడి అనేది అయితే చాలా తక్కువ. కొన్ని సందర్భాల్లో మాత్రం మంచి రేట్ వస్తుంది. అయితే మిరపకాయలు ఇలా బాగా పండిపోయిన తర్వాత వీటిని కోస్తారనమాట. కోసేటప్పుడు ఇలా పచ్చిమిర్చి కొంచెం తెల్ల తెల్లగా ఉన్న మిర్చి వస్తాయి కదా, వాటిని సపరేట్ చేసి ఓన్లీ ఎండుమిర్చి ఒకవైపు వేసుకుంటారు. ఇలా పచ్చిమిర్చి తాలుమిర్చి అనేవి ఒక పక్కకు వేసుకుంటారు. ఇలా కోసిన వాటిని ఒక ఓపెన్ ప్లేస్లో ఆరబెట్టేస్తారు. ఆరబెట్టేసి తర్వాత వాటిలో మళ్ళీ గ్రేడింగ్ చేస్తారనమాట. మిరపకాయలు ఎండిపోయినప్పుడు కొన్ని తెల్ల తెల్లగా పాలిపోయినట్టు అవుతాయి కదా, వాటిని మళ్ళీ గ్రేడింగ్ చేస్తారు.
ఎకరం తోట వేసినాం. ఆ ఎకరం తోటలో బాగా ఖర్చు వస్తుంది. కలుపు తీసుడు అన్ని పనులు చేసినా అందులో లాభదాయం రావట్లేదు. ఎక్కువ ఖర్చు, ఎక్కువ డబ్బు, లక్ష దాకా ఖర్చు వస్తుంది, తక్కువ ఆదాయం రావట్లేదు.
మిరప రైతే కాదు, ఏ రైతైనా సరే ప్రధానంగా ఎదుర్కొనే సమస్య కలుపు. ఈ కలుపు పోగొట్టడానికే విపరీతంగా మందులు వాడాల్సి వస్తుంది. లేకపోతే ఈ కలుపు పంట కంటే ఎక్కువగా కూడా పెరుగుతుంది. దానివల్ల పంట దిగుబడి తగ్గుతుంది, రైతు నష్టపోవడానికి ఎక్కువ అవకాశము ఈ కలుపు మొక్కల వల్లే వస్తుంది. వీటి కోసం కొట్టే మందులే చాలా ఎక్కువగా ఖర్చు చేస్తూ ఉంటారనమాట. అయితే ఇక్కడ వచ్చేసి ఈ మిరప తోటలో ఒక 10 మంది వరకు మిరపకాయలు కోస్తున్నారు. వీళ్ళకి వచ్చేసి డైలీ వేజెస్ లెక్క ఉంటుంది, లేదా కేజెస్ వైజ్గా అలా ఉంటుందన్నమాట. ఇక్కడ చిన్నపిల్లలు ఉన్నారు, వీళ్ళు బాల కార్మికులు అనుకోకండి. నాకు ఈ తోటకి దారి చూపించడానికి ఆ పాప వచ్చింది, వీడియో తీసుకుంటున్నాను, నువ్వు ఇంత దూరం నాతో కష్టపడి వచ్చావు కదా ఉండు అంటే ఆ పాప అలా ఉండింది. వాడు మా బాబు. ఇంత రైతు కష్టపడతా ఉంటాడు, కానీ లాభం మాత్రం చాలా తక్కువ ఉంటుంది.
కూలికి వస్తున్నాం రోజుకి రోజుకి 300 రూపాయల కూలి. ఇక కేజీలుగా పోతే కేజీ 10 రూపాయలు. ఇక పొద్దున 9ంటికి వస్తాం, ఇక 5ంటికి వెళ్ళిపోతాం. అంతే.
గిట్టుబాటు ధర అవుతుందా నీకు కావట్లేదు.
ఇక
అయితుందా మరి పొద్దున వచ్చి సాయంత్రం?
ఇక మా ఊర్లో నడిచే అంత కూలి అంత.
అదే
ఇక గిట్టని గిట్టకపోని ఇక పోయే పని పోవాలా చెయ్యాలా అంతే. ఇక మా అందరికీ వ్యవసాయం ఉంది కదా, అందుకే
అదే కేజీలు అయితే పొద్దుటే పోతలని చెప్పవానే.
మేము ఇంకా ఎక్కువ పెంచము. ఇక అందరికీ వ్యవసాయం ఉన్నది, అందుకే తక్కువ. ఇక అందరితో అంతే, అందరం కూలికి పోయేటోళ్ళమే, అందరం చేను పని చేసేటోళ్ళమే.
అంటే ఎవరేం కూలీలు కాదు, అందరూ రైతులే, ఒకళ్ళకొకళ్ళు.
జాబ్స్ కోసమనో లేదా పల్లెటూర్లలో పని దొరక్క చాలామంది సిటీస్కి వెళ్ళిపోతున్నారు. కాకపోతే అక్కడ పోయి ఏవో చిన్న చిన్న జాబ్స్ చేసుకుంటున్నారు. కానీ ఎంతైనా పల్లెటూరులో ఉంటే ఆ అనుబంధాలు, ఆ ఆప్యాయతలు వేరుగా ఉంటుంది కదా. ఇప్పుడు వీళ్ళంతా కూడా వేరు వేరు వాళ్ళే, అందరు కూడా చక్కగా వరుసలు పెట్టి పిలుచుకుంటున్నారు. ఇక్కడ చూసారా, ఉయ్యాలు కట్టారు కదా. అంటే ఎవరైనా చిన్నపిల్ల తల్లులు చిన్నపిల్లలు వచ్చినప్పుడు వాళ్ళకి ఉయ్యాల్లో ఇట్లా ఊపడానికి అని చెప్పేసి కట్టారు. అయితే నేను చూస్తున్నంతలో రైతు అంటే మహిళా రైతులదే ఎక్కువ ప్రాధాన్యత ఉంటుందన్నమాట. వ్యవసాయంలో వాళ్లే ముఖ్యమైన భూమిక పోషిస్తున్నారు. ఇలా అందరూ కలిసి భోజనాలు చేస్తా చక్కగా కబుర్లు చెప్పుకుంటుంటే నిజంగా చాలా మంచిగా అనిపించింది. అయితే పల్లెటూరుని విడిచి వెళ్ళాలి అనుకునే వాళ్ళు ఒక్కసారి ఆలోచించండి. ఎక్కడో బయటికి వెళ్ళి సార్ మేడం అనుకుంటూ ఏవో చిన్న చిన్న పనులు చేసుకునే బదులు మన వాళ్ళ మధ్య ఉంటూ మన వాళ్ళతో అన్న అక్క బావ ఇలా వరుసలు కలిపి మాట్లాడుకుంటూ ఉండటం ఎంత బాగుంటుంది, ఒక్కసారి ఆలోచించండి.